హాయ్ హలో, మేము ఇప్పుడు ప్రెసెంట్ అయితే రుషికొండ బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఫ్యామిలీతో అందరూ పిల్లలు అయితే బీచ్లో అయితే ఆడుకుంటామని అంటే మాట ఇంకా అందరూ బయలుదేరిపోయాము. ఇంకా ఎండ అయితే చాలా ఎక్కువ అయితే ఉంది, మామూలుగా లేదు. చూస్తున్నారు కదా, జనాలు కూడా ఎండలోనే అందరూ బీచ్లో ఆడుకుంటున్నారు. దాహంగా ఉందని ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాం అన్నమాట. ముందు మా పాపకి ఫస్ట్ టైం ఇచ్చాను ఐస్ క్రీమ్ తినమని, తనైతే ఎలా తింటుందో చూడండి. ఇంకా మా వాళ్ళు అయితే బీచ్లోకి అయితే వెళ్ళిపోయారు. నేనైతే వెళ్ళలేదు, నాకు వాటర్ అంటే భయం అని అనేసి మా పాపతో నేను ఆడుకుంటున్నాను అనమాట. కొద్దిగా తన చేత ఆడిస్తున్నాను, తనకి భయమే, అలవాటు అవ్వాలనేసి తను తీసుకొని వెళ్ళి ఆడిస్తున్నాను. సో ఫైనల్గా అయితే మేము ఎండలో బీచ్లో అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. మా పాపను కూడా ఆడిస్తున్నాము చూడండి, తను కూడా ఫస్ట్ టైమే. ఎవరైనా పిల్లలు తోడు పక్కన ఉంటే వాళ్ళ పిల్లలు బాగా ఆడుతారు కదా, తోటి వాళ్ళు ఉంటే అలాగా. ఇంకా నేను ఒక చేయి పట్టుకొని అయితే తను ఆడిస్తున్నాను. దిగినంతసేపు బాగానే ఉంటుంది, తర్వాత బయటకు వచ్చాకే ఇసుక ఇసుక గాలి వేయకపోవడం అన్నమాట. అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు, మా వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేశారు. నేనైతే వెళ్ళలేదు, ఎందుకంటే వీడియో మనం తీయాలి కాబట్టి. సో అందుకనేసి నేను వెళ్ళలేదన్నమాట. ఇంకా వీళ్ళందరూ అలాగ ఆడుకున్న తర్వాత కాసేపు అయితే మేము కూర్చొని ఆఫ్టర్నూన్ ఏదో ఒకటి తినేసి ఇంకా అక్కడి నుంచి అక్కడికైతే ఉడా పార్క్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా ఆ డే అంతా తిరగడం అయితేనే అయిపోయింది ఫ్యామిలీతోని. ఇక్కడ మా పాప బాగా ఆడుకుంటుంది, ఇదే ఫస్ట్ టైము, తను కూడా హ్యాపీగా ఫీల్ అయింది. ఇంకా ఫైనల్గా టైం అయితే టూ థర్టీ అలాగే అయిపోయింది. ఆ టైంకి అయితే మేము ఇక్కడ ఉడా పార్క్కి అయితే వస్తాం అనమాట. మంచి ఎండలోను ఇంకా అందరూ మ్యాక్సిమం నీటిలో ఆడి ఆడి అలసిపోయారు. సర్లే అలా చెట్టు కింద ఆడదారు అయితే కాసేపు కూర్చొని కబుర్లు ఆడుకోవచ్చు కదా అని పార్క్కి అయితే వచ్చాము. ఇక్కడైతే టికెట్ కౌంటర్ అనమాట. టికెట్స్ తీసుకొని మేమైతే లోపలికి అయితే వెళ్తున్నాము. మీ అందరికీ ఉడా పార్క్ తెలిసే ఉంటుంది, ఇది ఎంట్రన్స్. సో ఇన్ని చెట్లు ఉన్న గాలి మాత్రం అస్సలు అయితే లేదు. మేమేదో చల్లదనం కోసం వెళ్ళాము. అలాగే పిల్లలు కూడా అక్కడ ఉయ్యాలు అవి ఉంటాయి కదా, ఆడుకుంటారు కదా అని అనేసి తీసుకొని అయితే వెళ్ళిపోయామన్నమాట. మా ఇద్దరు అన్నయ్యలు ముందు నడుచుకొని వెళ్ళిపోతున్నారు వదుల్లోను. నేను వెనకాల అయితే మా పాపనైతే ఎత్తుకొని వెళ్తున్నాను వీడియో తీస్తూ. మంచి ఎండలో అన్నమాట ఇది.
అదొక సరదా ఫ్యామిలీతో అలా ఫన్ అలాగా ఈ సమ్మర్ అయితే మాకు ఇలాగైతే గడిచిపోయిందనమాట. సో ఎప్పుడు ఒక్కొక్క చోట ఒక్కొక్క దగ్గర అయితే ప్లాన్ చేస్తాము. ఈసారి అయితే లాస్ట్ టైం అయితే మేము జూకి వెళ్ళాము. ఇప్పుడైతే రుషికొండ బీచ్కి అనమాట. మా పాప అయితే పడుకుంది, దాన్ని ఎత్తుకొని అయితే వీడియో తీస్తున్నాను అనమాట. ఇక్కడ ఏదో విచిత్రంగా కాయలు ఉన్నాయనేసి నేనైతే వీడియో అయితే తీసాను. రెడ్ కలర్లో అవి కోకోనట్టే. మరి అది కాయ అనేది ఎదిగిన తర్వాత అలాగే ఉంటుందో ఏటనేది తెలీదు. మ్యాక్సిమం ఈ వుడా పార్క్ అందరూ ఫోటోషూట్స్కే వస్తారు ఎక్కువ, వెడ్డింగ్ షూట్స్కి అన్నీ. ఇక్కడైతే ప్రాపర్టీ కానీ ఏదైనా గార్డెన్ కానీ అంత బాగుంటుంది అనేసి మ్యాక్సిమం అందుకే యూజ్ చేస్తారు. మేము ఎండలో కనుక తిరగలేదు, మ్యాక్సిమం అన్నీ మేమైతే ఏమీ తిరగలేదు, అప్పటికే అలసిపోయాము. ఎక్కడైనా ఒక మంచి ప్లేస్ ఉంటే అక్కడ కూర్చుందాం అనేసి అయితే వెతుక్కుంటున్నాం అనమాట. ఫైనల్గా అయితే వాటర్ అయితే దొరికిందనేసి వాటర్ తాగేసాము. ఎక్కువ వాటర్ డ్రింక్లు అయితే తాగేసాం అన్నమాట ఎండలకైతే. చిన్న ఉడత అక్కడ మాకు కనిపించింది, మమ్మల్ని చూసి అయితే పరిగెత్తుకొని వెళ్ళిపోతుంది. అందుకే నేను వీడియో తీసాను. ఇంకా అలా ముందుకెళ్తుంటే మాకు ఎవరో వెడ్డింగ్ షూట్ మాట జరుగుతుంది, చూసుకుంటూ వెళ్తున్నాము. అంతా అక్కడ ఫోటోగ్రఫీ జరుగుతుందన్నమాట. సో వాళ్ళు దాటుకొని వెళ్ళాం. అంటే ఈ స్పాట్ అనేది చాలా బాగుంటుంది ఫోటోషూట్ కానీ ఏదన్నమాట. మేమైతే ఏ ఫొటోస్ తీయలేదు, దిగలేదు, ఎందుకంటే మాకు అంత ఇంట్రెస్ట్ లేదు. ఇంట్రెస్ట్ లేదంటే ఎండలకి అది ఇంట్రెస్ట్ లేదనమాట. చూసారు కదా, ఒక అమ్మాయిని వైలెన్తో అయితే తీస్తున్నారు షూటు. ఇంకా అలా కొద్ది ముందుకు వెళ్ళిపోయిన తర్వాత మా పిల్లలకి మాత్రం ఫొటోస్ అయితే తీసాము ఒక రెండు మూడు. మా పాపనైతే చేపట్టుకుని నడిపిస్తున్నామట, తను ఎప్పుడైనా లెగిసిపోయింది. ఇంకా అలా కొద్ది ముందుకు వెళ్ళిపోయాము. వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళకి ఒక గార్డెన్ లాగా దగ్గర అయితే ఫోటో తీద్దాం అనేసి నించోమన్నమాట. తీసాము. ఫైనల్గా అయితే నేనైతే వీడియో తీసాను. చూస్తున్నారు కదా, మా పాప అయితే అసలు చూడట్లేదు. చిన్నపిల్లలు ఉన్న చోట అయితే వాళ్ళందరూ సరదాగా ఉంటారు కదా. ఇంకా బోటింగ్కి వెళ్దాం అనేసి మేము అనుకున్నాం అనమాట. సో బోటింగ్ ఎక్కడ అవుతుంది ఏంటనేది వెతుకుతున్నాము. అలాగ అన్నీ చూసుకొని నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఫైనల్గా అయితే బోటింగ్ దగ్గరికి అయితే వెళ్ళాము. మా పిల్లల్ని అయితే మా అన్నయ్య వాళ్ళకి వెళ్ళి అప్ చెప్పేసి మేమైతే వెళ్తున్నాం అనమాట బోటింగ్ స్పాట్కి. మాకైతే ఫైవ్ హండ్రెడ్ అయ్యింది అలాగా టెన్ మెంబర్స్కి. బాగానే ఉంది బోటింగ్ దగ్గర కూడా. చాలా ఎంజాయ్ చేస్తూ అక్కడ సాంగ్స్ కానీ అన్నీ బాగానే వేసారు. ఇంకా పిల్లలు మిగతా పిల్లలు అయితే వాళ్ళని ఉయ్యాల దగ్గర ఊగమని అప్పచెప్పేసామన్నమాట. అక్కడ ఒక చెట్టు దగ్గర అయితే కూర్చొని అలా కొద్దిసేపు రిలాక్స్ అయ్యాము. పిల్లలకి ఆడుకోవడానికి అన్నీ ఇచ్చేసి మేమైతే వెళ్ళిపోతున్నాం అనమాట బోటింగ్కి.
ఇంకా చాలామంది జనాలు అప్పుడే స్టార్ట్ అవుతున్నారు, అప్పుడే వస్తున్నారు. ఎందుకంటే అందరికంటే మేము ముందే వచ్చాము. ముందు రావడం అంటే మధ్యాహ్నం కదా వచ్చేసాము. ఇంకా అక్కడ బీచ్ దగ్గర ఆడుకున్న తర్వాత సో ఇప్పుడు బోట్ అయితే మేము తీసుకుంటున్నాం అనమాట. అక్కడ లోపల ఫిషెస్ అయితే ఉన్నాయి, వాటికైతే ఆహారం వేస్తున్నారు. బిస్కెట్స్ అవి ఒక పాప అయితే వేస్తుంది అనమాట. అవి నేను షూట్ చేశాను చూడండి. ఫిష్ చాలా బాగున్నాయి, పెద్దవి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి అన్నమాట. చాలా బాగున్నాయి, అన్నీ గోల్డెన్ కలర్స్ ఎక్కువ ఉన్నాయి అన్నమాట. చూస్తున్నారు కదా, white and gold and black. వాళ్ళైతే బిస్కెట్స్ వేశారు. నేను షూట్ చేశాను అనమాట, ఎక్కడెక్కడ ఏవైతే చేపలు ఉన్నాయో అనేసి. ఇంకా ఫైనల్గా అయితే మేము బోట్ ఎక్కడం అయితే జరిగిపోయింది. తిరుగుతున్నంతసేపు బాగానే ఉంది. తర్వాత రిటర్న్ వచ్చాకే ఒక లెక్కలో కాల్ పీకేసాయి. అంటే అది మనం ముందుకు వెళ్ళాలంటే కాల్తో మూవ్ చేయాలి కాబట్టి అలాగా అస్తమానం మనం కాలుతో తొక్కాలి కాబట్టి నొప్పి వచ్చిందన్నమాట. ఫైనల్గా ఎంజాయ్ అయితే బాగానే చేసాము, బాగుంది. అక్కడ మాకు ఒక టోటాయిస్ అయితే కనిపించింది, అది నేను కూడా రికార్డ్ చేసాను, చూస్తారు చూపిస్తాను రండి. అది పైకి అయితే వచ్చిందనమాట. చాలా ఉన్నాయి కానీ అది ఒకటే పైకి వచ్చింది. సో అది మీకు నేను చూపిస్తాను చూడండి. మేము ముందుకు వెళ్ళాలి కదా, సో మా బోట్లో అయితే ఐదుగురం అయితే ఉన్నాము, ఇంకొక బోట్లో ఐదుగురు ఉన్నారనమాట. నేను ముందున కూర్చొని చేస్తున్నాను. మా పాపనైతే మా ఆయనకైతే అప్పచెప్పేసాము అనమాట. మా ముందు బోట్లో మా వాళ్ళు ఉన్నారు, చూస్తున్నారు కదా, చెయ్యి అయితే ఊపారు కదా వాళ్ళు. ఇదిగోండి, అదైతే పైకి వచ్చింది కానీ కదలట్లేదు, ఏం చేయట్లేదు, అలాగ ఉంది. లాస్ట్లోనైతే కిందకైతే వెళ్ళిపోయింది అనమాట. ఇంకా మాకు టైం అయిపోయింది కదా, మేము వెళ్ళిపోయాము. దాని చుట్టూరే అలా తిరుగుతున్నాం అనమాట. ఇంకా అక్కడ ఈవినింగ్ సిక్స్ థర్టీ వరకు అయితే ఉన్నాము. నైట్ టైం అన్నమాట. పార్క్లోని అక్కడ షిప్ అయితే ఉంది కదా, దాని దగ్గర ఫొటోస్ తీసుకున్నాము. టైం అయిపోయి ఇంకా ఆకలేసేస్తుందని నైట్ డిన్నర్కి అయితే హోటల్కి అయితే వెళ్ళిపోయాము. జీసన్కి మా ఫేవరెట్ ఫుడ్ అనమాట. ఇంకా తినేసి ఎవరింటికి అయితే వాళ్ళు వెళ్ళిపోతున్నాము ఫైనల్గా జగదాంబ సెంటర్. సో ఫైనల్గా వీడియో ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.